హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఒక మంచి ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన ఇండిపెండెంట్ హౌస్ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన 2 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. 26 50 కొలతల్లో ఉండే 145 గజాల ఇల్లు. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల సిమెంట్ రోడ్ అండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో వచ్చే రామకృష్ణాపురం ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. విజయవాడ సత్యనారాయణపురం, శ్రీనగర్ కాలనీ, ముత్యాలంపాడు, సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్కి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియా అయిన రామకృష్ణాపురం అగ్రహారంలో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. ఉత్తరం ఫేసింగ్లో ఉండే ఇల్లు మంచి కొలతల్లో ఉంటుంది. హౌస్ అంతా కూడా రెనోవేషన్ చేయించారు, చాలా బాగుంటుందండి. ఇంటి లోపల వీడియో అయితే ఇప్పుడు చూపించలేకపోతున్నాము. నెక్స్ట్ టైం వీడియో అయితే లోపల కూడా చూపిస్తాము. ప్రస్తుతానికి కింద గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగు, డబుల్ బెడ్రూము, first ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ అయితే ఉందండి. కేవలం ఈ హౌస్ మనకి 90 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. రేటు మీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఉత్తరం ఫేసింగ్లో ఉండే ఇల్లు, 33 అడుగుల రోడ్డు, కార్ పార్కింగ్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూము, హాలు, కిచెను, 2 బాత్రూమ్లు ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ, 2 బెడ్రూమ్లు, హాలు, కిచెను, 2 బాత్రూమ్లు అయితే ఉన్నాయండి. సో ఈ విధంగా మనకి హౌస్ అయితే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా మా వాట్సాప్ నెంబర్ సంప్రదించండి. ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దండి. మంచి ప్రాపర్టీ, ఎక్సలెంట్గా ఉంది. సుమారుగా మనకి ఇది ప్రాపర్టీ అనేది 8 సంవత్సరాల పాత ఇల్లు అండి. 8 సంవత్సరాలు అయింది కన్స్ట్రక్షన్ చేసి. సో ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది కాబట్టి ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, bank auction properties, commercial, semi commercial, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా మేము ప్రాపర్టీ ప్రమోషన్ యాడ్స్ కూడా చేస్తామండి. సో ఓన్లీ మనకి ప్రమోషన్ యాడ్ మాత్రమే కావాలంటే సర్వీస్ ఛార్జ్ తీసుకొని ప్రమోషన్ యాడ్ చేస్తాము. లేదా సేల్ చేయాలంటే కనుక బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ తీసుకొని మీ ప్రాపర్టీని సేల్ చేస్తాం. దానికి గాను మీరు మీ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకొని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీకు ఏమైనా ఫైనాన్స్ కావాలన్నా, బ్యాంక్ లోన్స్ కావాలన్నా, లేదా మీ దగ్గర ల్యాండ్స్ ఉండి డెవలప్మెంట్కి ఇస్తానన్నా, లేదా మీకు కన్స్ట్రక్షన్ కావాలన్నా కూడా మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. మీ కన్స్ట్రక్షన్ కూడా చేసి పెడతాము. లేదా మీ దగ్గర మెటీరియల్ ఉంటే కనుక లేబర్ కాంట్రాక్ట్ తీసుకుంటాము. కబోర్డ్స్ వర్క్ కానీ, వుడ్ వర్క్ కానీ, సీలింగ్ వర్క్ కానీ, సో ఇలాగా ఏ సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే, అంటే మీరు యూట్యూబ్లో వీడియో చూస్తున్నప్పుడు ఆ ప్రాపర్టీకి సంబంధించి మీకు ఇంకా డౌట్స్ ఉండి ఆ డౌట్స్ గురించి క్లారిఫై చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది. ఆ నెంబర్కి మీకు వీడియోలో స్క్రీన్ మీద యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మీకు ప్రాపర్టీ వివరాలన్నీ కూడా తెలియజేస్తామండి. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.